కర్రెగుట్టలో చిక్కని నక్సల్స్ జాడ అంటూ రోజులు గడుస్తున్నా దొరకని ఆచూకీ రెండో రోజు తప్పించుకున్న మావోయిస్టులు. ఇంకా ముప్పైకి పైగా గుట్టల్లో గాలింపు పెండింగ్. ప్రతికూల వాతావరణంలో చతికిలబడుతున్న పారామిలిటరీ బలగాలు, పలువురికి డీహైడ్రేషన్, మూడు వేల మందికి పైగా నక్సల్స్ ఉన్నారని తొలుత ప్రచారం, ఇప్పటికీ ఆరుగురు ఎన్కౌంటర్ అంటూ ఇంతమందిలా మూడు వేల మంది పైగా ఉన్నారని చెప్పినాక అందులో ఇరవై నాలుగు వేల బలగాలను మోహరించినా కూడా పోలీసులు ఒక ఆరుగురు మాత్రమే ఎన్కౌంటర్ చేయడం అనేది ఇక్కడ చూడుండ్రి. అంటే నేను ఇప్పుడు వాళ్ళని మావోయిస్టులని పొగిడినట్టు మావోయిస్టులకి సపోర్ట్ చేసినట్టు కాకుండా ప్రజలు అనుకునే ఒక మాట చెప్తాను మీకు. లెక్కకైతే మీరేమో పైసల కోసం, అంటే మీరేమో ఉద్యోగం లాగా చేస్తారు, వాళ్ళు ప్రాణం పెట్టి చేస్తారు గంతే. ఇక నేను ఇవాళ మళ్ళీ నక్సలైట్లను పొగిడాను కాబట్టి మీరు తీసుకుపోయి జైల్లో రా అని నేను నక్సలైట్లను పొగుడతలే, పబ్లిక్ చెప్పేది చెప్తున్నా. ఒకప్పుడు అన్నలంటే ప్రజలకి ఎంత దగ్గరగా ఉండేటోళ్ళు, ఇయ్యాలంటే సరే దూరం అయిపోయారు టెక్నాలజీ ఏం కానీ ఒకప్పుడు ఏ సమస్య వచ్చినా అన్నల దిక్కే చూసేటోళ్ళు. అందుకే అన్నలు పని చేస్తే వాళ్ళు మనసు పెట్టి, పైగా వాళ్ళు ప్రాణం పెట్టి పని చేస్తారు కాబట్టి వాళ్ళ పనులు అట్లా ఉంటాయి. మీరేంది ఉద్యోగం కోసం చేస్తారు, జీతం కోసం చేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు మీరు ఎట్లుండేవో అందరికీ కూడా తెలుసు. దానికి దీనికి ఉండే ఫరకే అది. ఇలా ఇరవై నాలుగు వేల మంది ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు వేల మంది పోయి జస్ట్ ఒక ఆరుగురిని పట్టుకున్నారు. ఇంకా మూడు వేల మంది ఉన్నారు అని చెప్పి అన్నాక మరి వాళ్ళంతా ఎప్పుడు దొరుకుతారు? మీతో అవుతుందా కాదా? మరి అదనే చెప్పండి, మరి చర్చలనే చేయండి. మీరు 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 టెక్నాలజీని వాడినా, ఇలా ఉన్నటువంటి ఆధునిక పరికరాలు వాడినా, మీ దగ్గర ఎంత మంచి ఎక్విప్మెంట్ ఉన్నా, ఎంత ఫెసిలిటీ ఉన్నా ఇలా మీకు వాళ్ళు చిక్తలేరు అంటే ఇక వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళ స్ట్రాటజీస్ ఏంది? అడవి అడవి బిడ్డలని పేరు అందుకే ఉంటుంది వాళ్ళకి, ఆ అన్నలకి అడవి బిడ్డలని పేరు అందుకే ఉంటుంది, అందుకే దొరకరు మీకు. గిరిజనులు కూడా అంతే, గిరిజనులు కూడా నువ్వు కావాలనుకుంటే నువ్వు అనుకుంటే దొరకరు వాళ్ళు, వాళ్ళు అనుకుంటేనే కనపడతారు వాళ్ళు. ఎగ్జాక్ట్లీ ఇది కూడా అంతే, వీళ్ళు కూడా అదే జరిగింది, ఇక్కడ కనిపిస్తలేరట. సో అంత ఈజీగా దొరకరు అనేది క్లారిటీ.